గూడూరు పట్టణంలోని సబ్ డివిజనల్ పోలీస్ కార్యాలయంలో నూతన డీఎస్పీగా గీత బాధ్యతలు స్వీకరించారు. గ్రూప్ వన్ పరీక్షలు రాసి మొదటి పోస్టింగ్గా ఆమెను ప్రభుత్వం నియమించింది. డీఎస్పీ గీత మాట్లాడుతూ గతంలో డెంటల్ వైద్యురాలిగా, తహసీల్దార్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లలో సీఐగా విధులు నిర్వహించామని తెలిపారు. గ్రూప్ వన్ పరీక్షలు రాసి డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించానని, చట్ట ప్రకారం విధులు నిర్వహిస్తామని, ఎవరైనా చట్టాన్ని అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు గీత, మాది గుంతకల్, అనంతపూర్ జిల్లా. అండ్ మా హస్బెండ్ పేరు C H Vijay Kumar Reddy and he's assistant labour commissioner, present విజయవాడలో వర్క్ చేస్తున్నారు. రీసెంట్గా గ్రేహౌండ్స్ వైజాగ్లో రిగరస్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చాము. And this is my first posting. And regarding duties, especially law and order కానీ, ఉమెన్ అండ్ చిల్డ్రన్ క్రైమ్స్ కానీ, ట్రాఫిక్ ఇష్యూస్ ఎటువంటి ఆ, ఏదైనా ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా ఆ, నా డ్యూటీస్ చేస్తానని కోరుకుంటున్నాను. వర్క్ చేశాను, తర్వాత ఎంఆర్ఓగా వర్క్ చేశాను. అండ్ నా graduation dentist. So this is my journey. Work చేశాను, తర్వాత ఎంఆర్ఓగా వర్క్ చేశాను. అండ్ నా graduation dentist. So this is my journey.